సతియొనర్చు చెడుగు పతికవశ్యము వచ్చు, పతియొనర్చు మంచి సతికి సగము, పతియొనర్చు చెడుగు సతికేల చెందదో విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, సతియనర్చు చెడుగు పతికవశ్యము వచ్చు, పతియొనర్చు మంచి సతికి సగము, పతియొనర్చు చెడుగు సతికేల చెందదో విశ్వదాభిరామ వినురవేమ. భావం: భార్య చేసే పాపాలలో సగం భర్తకి వస్తుంది. భర్త చేసే మంచిలో పుణ్యం సగం భాగం భార్యకి చెందుతుంది. మరి భర్త చేసే పాపంలో సగం భార్యకి ఎందుకు చెందదు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.